హాయ్, హలో, నమస్తే. నేను సందాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే వీడియో నేను ఒకటి పెడుతున్నాను. మన సమ్మర్లో మన మొక్కలకి మంచిగా చల్లగా ఉండే ఒక ఫర్టిలైజర్ అండి, లిక్విడ్ ఫర్టిలైజరు ఇవ్వబోతున్నాను. ప్రిపేర్ చేస్తున్నాను, మీకు కూడా చూపిద్దామని వీడియో తీస్తున్నాను. చూడండి చూడండి ఇందులో నేను ఏమేమి వేసానంటే, మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇవి అట్ట ముక్కలండి. చూడండి అట్ట ముక్కలు. ఈ అట్ట ముక్కల్లో మంచి కార్బన్ ఉంటుందండి. మన మొక్కలకి మనం వర్మి కంపోస్ట్ తయారు చేసుకునేటప్పుడు కూడా వేసుకుంటామండి మనము ఇవి అట్ట ముక్కలు. ఎందుకు మం మంచి ఫర్టిలైజర్ కింద, మంచి కంపోస్ట్ కింద తయారవుతుంది కాబట్టి వేసుకుంటాము. అలాగే మనం లిక్విడ్ ఫర్టిలై ఫర్టిలైజర్లో కూడాను మనము ఇది వేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది మన మొక్కలకి. అలాగే నేను మన కిచెన్లో వచ్చిన కూరగాయల పీల్స్ అన్నీ వేసాను. దోసవి, ఆనియన్స్, తర్వాత మ్యాంగో మ్యాంగో అన్నీ వేసానండి. కీరా అన్నీ వేసి తర్వాత కొంచెం బెల్లం వేసాను. తర్వాత కొంచెం శనగపిండి వేసాను. తర్వాత ఇవి ఇవి అండి, ఇవి మస్టర్డ్ కేక్ చక్కండి, ఇది మస్టర్డ్ కేక్ది. తర్వాత ఆవపిండి కూడా వేసాను నేను. మళ్ళీ వచ్చేసి ఇందులో రాగి పిండి ఇప్పుడే వేసానండి, కరిగిపోయినట్టుంది. రాగి పిండి కూడా ఇందులో వేసాను. రాగి పిండి, శనగపిండి, మస్టర్డ్ కేకు, తర్వాత ఇవి ఆవపిండి, ఇవి అట్ట ముక్కలు, ఇవి మన పీల్స్, ఇవన్నీ వేసాను. తర్వాత ఇవి త్రీ డేస్ అయితే మనం బాగా అలాగే పర్మెంటేషన్ అయిన తర్వాత మనము ఈ బకెట్ నిండా లిక్విడ్ అయితే మనం త్రీ బకెట్ వాటర్ పోసుకొని మనం డైల్యూట్ చేసుకొని మొక్కలకి ఇచ్చుకుంటే చాలా చాలా హెల్తీగా ఉంటుందండి. మంచి ఫర్టిలైజర్ అండి ఇది.
తర్వాత మిరపనారు, వంగనారు, కాకర, చిక్కుడు ఇవన్నీ సీడ్లింగ్ చేశాను, వస్తున్నాయండి. కొన్ని అయితే నేను మొక్కలు నాటాను, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇవన్నీ ఈవినింగ్ అయితే తీసుకెళ్ళి కొన్ని కొన్ని నాటుతాను. కొంచెం పెద్దవైనాయి నేను. ఇలా వేసుకొని మనము ఈవినింగ్ అయితే తీసుకొని వెళ్ళి మనము నాటుకోవాలండి. ఎండపూట మాత్రం నాటకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడాను. సాయంత్రమే నాటుకోవాలండి మనము మొక్కలకి. ఇదైతే నేను ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఫర్టిలైజర్ కింద ఇస్తాను. అప్పుడు మీకు మళ్ళీ నేను చూపిస్తానండి. ఓకేనా? మీకు కూడా ఇంట్లో ఇలాంటి ఈజీగా దొరుకుతాయండి కార్బన్, ఈ ముక్కలు, అట్ట ముక్కలు ఇవన్నీ ఈజీగా దొరికేవండి ఇవి. ఇవన్నీ వేసుకొని మనం మంచి ఫర్టిలైజర్ కింద రెడీ చేసుకొని మన మొక్కలకి ఇచ్చుకోండి, మంచి హెల్తీగా వస్తాయండి. తర్వాత మనం ఇవన్నీ వడపోసుకున్నాక ఈ వేస్ట్ అంతా తీసుకెళ్ళి కంపోస్ట్లో వేసుకోవచ్చు మనం. వేస్ట్ ఏది పోదండి మనకి గార్డెన్లోకి. అదండి ఈ వీడియో ఈరోజు. మీకు నా వీడియో నచ్చిందా అనుకుంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.